తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ పట్టణంలో గల శ్రీ బావిగ భద్రేశ్వర స్వామి జాతర మహోత్సవాన్ని పురస్కరించుకొని తేదీ 4/5/2024 నాడు రథోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా శనివారం రోజు సాయంత్రం 5 గంటలకు కళిశ మహోత్సవం నిర్వహించడం జరిగింది. రాత్రి 11:30 నిమిషాలకు రథోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కర్ణాటక నుండి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. పట్టణంలో గల పుర ప్రముఖులు, రాజకీయ నాయకులు, భక్తులు, సమాజ పెద్దలు తదితరులు పాల్గొన్నారు. 11:30 గంటలకు భద్రేశ్వర స్వామి ఆలయ ప్రాంగణం నుండి రథోత్సవం ప్రారంభమై బసవన్నకట్ట వద్ద వరకు చేరుకొని తిరిగి భద్రేశ్వర స్వామి ఆలయ ప్రాంగణం వరకు రథోత్సవం చేరుకోవడంతో రథోత్సవ కార్యక్రమం ముగిసింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి రథోత్సవాన్ని కనుల పండుగగా వీక్షించారు.
భక్తులకు విన్నపము, రథము సాఫీగా సాగాలంటే మనకు రక్షకులు చాలా అవసరం కాబట్టి వారు చెప్పినట్లు వారి సూచనలు పాటించుకుంటూ వాళ్ళకు రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ ముందుకెళ్దాము. అన్నగా భావించకండి. ప్రతి ప్రోగ్రాము దిగ్విజయం కావాలంటే మనకు పోలీసు వాళ్ళ రక్షకుల సహకారం ఎంతైనా అవసరము.
కాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ భావిగీశాయ మంగళం. భావిగీశాయ మంగళం. కర్పూరమల ప్రభామయ ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ భావిగీశాయ మంగళం. భావిగీశాయ మంగళం. కర్పూరమల ప్రభామయ.